చిట్టెమ్మో చిలకమ్మో నీ తడుకు బెడుకు దరిదాపుల్లో ఉప్పొంగే రంగుల్లో సరిగంగ తానమాడాలమ్మో. నున్నగా ఉన్న అల్లుల మిన్న
చూడకురయ్యో కళ్ళు మట్టి ముద్దమల్లె, ఒంటరికుంటే చెల్లదురయ్యో ఒలిపి కట్టె మల్లె.
గల్ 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 గజ్జ కట్టుకొని చల్ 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 చెంగు చెంగుమని ఆడిందయ్యో అల్లరి కళ్యాణి. చిందాడే సిరిమూవాని తకిట తకిట తక తాళంలో భూగోళం ఊగింది తలకెక్కుతున్న నీ మైకంలో.
అల్లేసే చిరునవ్వు నీ భళిర భళిర భళి రాగంలో, ఆకాశం అందింది పై తక్కలాడు నీ వేగంలో.
అంబరమంటే సంబరమంట నవ్వుల పంటే అందరి కంట.
దెయ్యల కుప్ప మద్దెల దెబ్బ గుండె జల్లు మనగా,
ఒప్పుల కుప్ప ముత్యపు చిప్ప తుళ్ళి తుళ్ళి పడగా.
ఘల్ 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 గజ్జె కట్టుకొని ఛల్ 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 చెంగు చెంగుమని ఆడిందయ్యో అల్లరి కళ్యాణి.
తచ్చడు తగజడు తరువులయ్యమని తాండవమంటూ మొదలెడితే మరి ఆగదురయ్యో ఎవ్వరు ఎదురవని.
పోలీస్ కస్టడీలో ఉన్న దేవ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి తప్పించుకుని ఉజ్జయిని మీద యాసిడ్ పోసి హత్యా ప్రయత్నం చేయబోగా మరో యువతి తీవ్రంగా గాయపడినట్టు రుజువైంది. ఈ నేరానికి IPC 307 section ప్రకారం 3 సంవత్సరాలు కఠిన కారాగార శిక్షణ విధించడమైనది.
ఎరా, తమ్ముడికి 3 ఏళ్ళు శిక్ష పడేసరికి కనకరాజు కంగారు పడిపోతున్నాడు. ఎలాగైనా ఆ శిక్ష తప్పించాలని హైకోర్టుకి వెళ్తాడంటావా?
వాడి సంగతి నాకెందుకురా? నాకు ఈ శిక్ష ఎప్పుడు తప్పుతుందో ముందు ఆ విషయం చెప్పు. అబ్బబ్బబ్బబ్బా, ఆడవాళ్ళు ఈ గెటప్ ఎలా భరిస్తున్నారో ఏమిటో. అమ్మా, తల్లి, చెల్లి, your all great.
వదినా, వదినా, రా వదినా, రా వదినా. మరే అబ్బా కూర్చో వదినా. ఇప్పుడు చెప్పు, ఇదేమిటి నీ దగ్గర సిగరెట్ వాసన వస్తుంది? సిగరెట్ తాగే మొగుళ్ళ పెళ్ళాల మూతులు సిగరెట్ కంపు కొట్టమంటే ఇప్పుడే మా ఆయన వచ్చి ఇచ్చి వెళ్ళారు. చెప్పాడు. పాడేమిటి అది సరిగాని వదినా, ఇలా చెప్పా పెట్టకుండా సడన్ ఎంట్రీస్ ఇవ్వకే. ఏ ఆ కొత్తగా పెళ్ళైన జంట కదా మేము, ఎప్పుడు ఏ సీన్లో ఉంటామో ఏమిటో. అబ్బా రాన్లే గాని ముసలమ్మ మూలుగుతోంది, కాస్త తలంటుతావా? తలంట నేనా? నీకా? వదినో, పొద్దుటి నుంచి సాయంత్రం దాకా నీకు తలంటుతూనే ఉంటా. వదినో, ఇక నీకు రుద్దుడే రుద్దుడు. పదోదినా, తొందరగా పదోదినా.
రేయ్, నువ్వు స్నానం చేయించడం ఏంట్రా?
అదేంటి ఆయన నిన్ను ఒరే అంటున్నారు? అది పెళ్ళైనప్పటి నుంచి నేను ముద్దుగా కనిపించినప్పుడల్లా ఆయన నన్ను ఒరే అనడం అలవాటు. మీరుండండి, ఆడాలాడాల మధ్య మీరెందుకు? నువ్వు రా వదినా. ఏంటి వదిన కింద పడేశావు? ఏమీ లేదే, నిన్ను చూసి నేనే పడిపోతున్నా. వదినా, నీ ఒళ్ళంతా రోజు నిమ్మకాయ బద్దలేసి బాగా రుద్దుకోకూడదు, నిక నికలాడిపోతావు.
ఇదేంటి ఒళ్ళంతా మటలు చెమటలు?
బాత్రూంలో చెమట్లేంటి?
నా కండిషన్ నీకేం తెలుసు?
ఇదేంటి చేతులు వణుకుతున్నాయి?
ఇది వణుకుడు కాదు వదినా, ఒక నరం వెళ్ళి ఇంకో నరాన్ని దబాలన ఢీ కొట్టింది. ఆ స్ట్రోక్ అన్నమాట ఇది.
అబ్బా, నీ చేతులు మరీ మొరటుగా ఉన్నాయి వదినా.
అంట్లు తోమి తోమి ఇలా అయ్యాయి వదినా. నీకు రేపు పెళ్ళైతే వదినా నీ చేతిలో ఇంతే.
ఆంటీ, పాలు పొంగుతున్నాయి, త్వరగా రండి.
చెయ్యి కాలలేదు, ఇంకెవరినైనా చూసుకోరా.
అబ్బా వెళ్ళొదినా, పాలు పొంగిపోతున్నాయట.
ఏమో వదినా, తలంటు స్నానం కదూ, నూనెకి చెయ్యి వదిలి రావడం లేదు చూడు.
అబ్బా వెళ్ళొదినా.
అబ్బా,
పాలు పొంగిపోతున్నా, ఏం చెయ్యాలి? అయ్యయ్యో, గుడ్డ కూడా లేదే. ఇంకా చీరెత్తుతా. పిల్లాడు ఎందుకలా గావుకేక పెట్టాడు? అయ్యో కిట్టు,
అయ్యో బాబోయ్, మమ్మీ, నానమ్మ, పిన్ని అందరు రండి. ఆంటీ ఆంటీ కాదు అంకులు, ఆంటీ ఆంటీ కాదు అంకులు, రండి రండి అందరు రండి.
కిట్టు, నా మాట వినరా? నా మాట వినమంటుంటే అరవకరా.
నాయనమ్మ, పిన్ని అందరు రండి. ఆంటీ ఆంటీ కాదు అంకులు,
అరవక. నేను
ఏమైందిరా?
ఆంటీ కాదు అంకులు. పైన షీ కింద హీ, పైన ఆంటీ కింద అంకుల్.
ఏమీ లేదు బుల్లెదనా, ఇందాక పిల్లాడు నన్ను వంటగదిలో చూడకూడని పరిస్థితిలో చూసి దడుచుకున్నాడు. సాయంత్రం ఆసుపత్రికి తీసుకే.
సాయంత్రం హాస్పిటల్ తీసుకెళ్తే అన్ని సరైపోతాయి. డాక్టర్ కూడా మనవాడే, మన ఘంటసాల గారు అల్లుడు మద్దూరు రామకృష్ణ. చకాచకా ఇంజక్షన్ చేస్తే అన్ని సర్దుకుంటాయి. రారా బాబు రా. ఏంటి అందరూ కోపంగా ఇట్టే వస్తున్నారు? అయినా చిన్నదిన కోపంలో కూడా నువ్వెంత ముద్దస్తున్నావు.
ఎవరు నువ్వు?
ఇంకెవరిని, సీతారత్నం గారు అమ్మాయిని. తొక్కుడు బిల్లాట్లో నేనే ఫస్ట్.
కొట్టడంలో నేను ఫస్టే.
అమ్మా, అబ్బా, అయ్యో,
నానమ్మ, ఇప్పటిదాకా నాకు తలంటి పోసాడే. ఏమిటి, మా సిస్టర్కి తలంటి పోస్తావా?
కొట్టకండి.
పెళ్లికాని ఆడపిల్లతో ఏంటని వెదవశాలు?
అయ్యో అయ్యో అయ్యో, ఆగండి. అబ్బో ఆగమ్మో, ఇందులో నా తప్పే లేదు. నీకోసం మా వాడు నా చేత ఈ ఆడవిషం వేయించాడు.
నా కోసమా?
అవును తల్లి, వీడు నిన్ను ప్రేమించాడు. దగ్గరుండి రోజు నిన్ను లైన్ వేసుకోవచ్చని పాప ఈ ప్లాన్ వేశాడు.
నీ లైన్ తగలడ్డట్టే ఉంది. ఒంటి మీద ఒక్క నూలు పోగు లేకుండా నా మనవరాలు చూసావు. ఇప్పుడు దానికి గతేం కావాలి?
<laughs> ఒక్క పైసా కట్నం లేకుండా నీ మనవరాలి నేను పెళ్లి చేసుకుంటాగా.
అది ఇష్టపడద్దు.
నాకిష్టమే.
అదిగో పచ్చజెండా.
చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో సాగించుగానా వాన భజానా, వడ్డించుకోనా వయ్యారి దానా.
లబలబలాహిరి లయలోన కబురులు తెలిసిన కసిలోన పిండెయ్యి మామా గుండెల్లో ప్రేమ, ఆరెయ్యి మామా అందాల తేమ. ఏ మబ్బులో ఏ నీరున్నదో గిల్లి చూసింది ఆకాశమే.
ఏ వంపులో ఏ సొంపున్నదో నువ్వు దాచింది నా కోసమే.
వానతీగలాగా వస్తే ఒంటితే నిలిస్తా,
టిప్పు టాపు వాన మీద జంట తాళమేస్తా.
మరుడా మగడై యముడై లవుడై కుశుడై అతిగా అతికేయాలి కీడిలో. హలో చలో.
ఏ చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో. జల్లెంతదో సోకు జల్లింతలో బయట పెట్టింది బండారము.
జల్లెందుకు జాణ తోడుండగా బయట దాటింది వయ్యారము.
అర్ర నీటుగున్న ఒంటి మీద నీటి ముత్యాలాట,
చాప కింద నీరులాగా ముంచి పోరా బేట.
ఒడిలో తడిలో పొడిలో సుడులే తిరిగే సొగసే రగిలే తొల్ల కర్రిలో. హలో
చలో.
చిటపట చినుకుల సవ్వడిలో, చిటికెల మెటికెల చిత్తడిలో,
పిండెయ్యి మామా గుండెల్లో ప్రేమ.
వడ్డించుకోనా వయ్యారి దానా.
నీ పెళ్ళైతే తిరుపతికి వస్తానని ఈ ముసలాడు మొక్కుకోవడం ఏంటో, మన శోభనపు రాత్రులన్నీ ఇలా శివరాత్రులు అవడం ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు.
తప్పు, పెద్దవాళ్ళు మొక్కుకున్నప్పుడు అలా అనకూడదు.
అయితే పద, నీకు మంచి చోటు చూపిస్తాను పద.
అబ్బా, ఎవరైనా వస్తారండి.
ఎవరెవరు వస్తారు? అక్కడేమో ఇంత దోమకుంటే చాలా ముసలావిడ అటు ఇటు దున్నుతుంది, ఇక్కడేమో ఎవరెవరు వస్తారంటావు. నాకదేమీ కుదరదు, ఇక్కడ జరిపోవాలి రైలు శోభనం.
అయ్యా అయ్యా, మీరు కట్టించిన రైల్వే బ్రిడ్జి ఆ ఇంజనీర్ అన్నట్టే కూలిపోయిందండి. ఎంతమంది పోయారో, ఎంతమంది కాలేజీ తిరిగినాయో ఆ భగవంతుడికే తెలియాలండి.
వచ్చారమ్మా, మిమ్మల్ని అందరినీ చూడటానికి నేను ఇంకా బతుకున్నాను.
ఆయన
సాగర్కేం పర్వాలేదు, వాళ్ళ ఆఫీసర్స్ వస్తే వాళ్ళతో వెళ్ళాడు.
అయ్యా చూడండి అయ్యా, ఈ దారుణం. నా బిడ్డ నా కోడలు చచ్చిపోయారయ్యా.
బాధపడకండమ్మా, మీకు న్యాయం జరిగేలా చూస్తాం.
ఎందుకు సార్ రాజకీయపు వాగ్దానాలు? ఏ న్యాయం చేయగలరు మీరు? ఇది చూడండి సార్, పసుపు చీరతోనే పసుపు కుంకాలు పోగొట్టుకున్న ఈ ఇళ్ళని చూడండి. పోగొట్టుకున్న ఈ సౌభాగ్యాన్ని మీ గవర్నమెంట్ ఎలా ఇవ్వగలదు? చూడండి, అమ్మ కావాలి అమ్మ కావాలి అంటూ అమ్మ చచ్చిపోయిందని తెలియక తల్లి శవం మీద పడి ఏడుస్తున్న పసిబిడ్డకు మాతృప్రేమని మిమ్మల్ని ఇస్తుందా? అవినీతిగా కోట్లు సంపాదించాలని ఆ కాంట్రాక్టర్లు చేసిన తప్పుడు పర్వాలేగా బ్రిడ్జ్ కూలిపోయి ఇంతమంది చచ్చిపోయారు.
ఇందులో ఎవరు?